అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 17 నెలలు పూర్తయిపోయింది. ఈ 17 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చాలాసార్లు రేవంత్ రెడ్డి గారిని కలిసే ప్రయత్నం చేసిరట. రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం వివిధ రకాలుగా ట్రై చేసిరట. చాలామంది ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి కలుస్తలేడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. రేవంత్ రెడ్డి ఎక్కడా డేకట్లేదని, ఎక్కడా పట్టించుకుంటలేడని, రేవంత్ రెడ్డి దగ్గరికి పలుసార్లు ఎమ్మెల్యేలు పోతే కూడా రేవంత్ రెడ్డి పెద్దగా రెస్పాన్స్ ఇస్తలేడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. దాదాపు 16 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను 6 నెలల నుండి రేవంత్ రెడ్డి అసలు కలుస్తూనే లేడు, అసలు మాట్లాడుతూనే లేడు. ఎన్నిసార్లు సెక్రటేరియట్ పోయినా, ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయినా కూడా రేవంత్ రెడ్డి పెద్దగా టైం ఇస్తలేడు అనేది మాత్రం కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే ఎమ్మెల్యేలు చాలా సీరియస్గా ఉన్నారు ఒక విషయంలో. అదేంటంటే, నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తలేదు. ఇప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా కూడా ఇంట్లోకెళ్ళి పెట్టుకునేటటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా కూడా సొంత జేబులకి వెళ్ళి పైసలు తీసి రోడ్లు వేయించుడు, సొంత జేబులకి వెళ్ళి పైసలు తీసి డెవలప్మెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. రాష్ట్ర ప్రభుత్వము ఓ 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు శాంక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, రాష్ట్ర ప్రభుత్వం ఒక రోడ్డు కట్టడానికో లేకపోతే ఇంకా వేరే నిర్మాణాలకో, బ్రిడ్జికో, దేనికో దానికి ఓ 10 కోట్లు, 20 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే నియోజకవర్గానికి ఆ ఎమ్మెల్యే కాంట్రాక్టర్లను పెట్టి పని చేయించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు 65 నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో దాంట్లో ఇది మంత్రులతో సహా, రేవంత్ రెడ్డితో సహా మొత్తం 65 మంది ఎమ్మెల్యేలు, దాంట్లో 12 మందిని తీస్తే దాదాపు ఒక 50 మంది ఉంటారు. 50 నుండి 53 మంది, 52 మంది ఉంటారు. ఈ 52, 53 మంది ఎమ్మెల్యేలలో దాదాపు 30 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారు చుట్టూ తిరుగుతుర్రట. సార్, మాకు ఎట్టి పరిస్థితులలో ఓ 10 కోట్లనే కావాలి, ఒక 20 కోట్లనే కావాలి, మా నియోజకవర్గానికి బడ్జెట్ శాంక్షన్ చేయండి, ఇమీడియట్లీ మాకు పైసలు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకు చెప్తున్న మాట అంటే, చాలామంది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎలక్షన్ టైంలో 2023కు సంబంధించినటువంటి ఎలక్షన్ టైంలో ప్రచారానికి పోయారు కదా. ప్రచారానికి పోయినప్పుడు ఊళ్ళే ఇక వీళ్ళు ప్రచారం ఎట్టుడు మీ అందరికి ఎరికే. గెలవక ముందు మొత్తం శాటభారతం చెప్తారు, గెలిచిన తర్వాత సప్పుడే చేయరు ఎమ్మెల్యేలు. గెలవక ముందు వీళ్ళు ఏం చెప్పారు తెలుసా? ప్రచారానికి పోయినప్పుడు మీకు ఊళ్ళే గుడి కట్టిత్తా, గుడి లేదు, హనుమాన్ గుడి కట్టిత్తా, శివుని గుడి కట్టిత్తా, ఎల్లమ్మ గుడి కట్టిత్తా, దుర్గమ్మ గుడి కట్టిత్తా, మీరు ఇబ్బంది పడొద్దు, గుడికి ఎంత అవుతాయి, 10 లక్షలు అవుతాయా, నేను చేస్తా పని, నేను కట్టిస్తా అని చెప్పిండట. తర్వాత కొన్ని ఊర్లో బొడ్రాయిలు ఉండయి, బొడ్రాయి పెట్టిస్తా, ఓపెనింగ్కి నేనే వస్తా అని చెప్పి హామీలు ఇచ్చారు. ఇంకొన్ని విలేజ్లో రోడ్లు ఉన్నాయి, అంటే నార్మల్గా సీసీ రోడ్ల టైప్లో లేకపోతే మట్టి రోడ్ టైప్లో ఉంటాయి. కొన్ని విలేజ్కి అసలు రోడ్లే ఉండయి. దాదాపు ఒక 1400 ఓట్లు 1500 ఓట్లు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఆ రోడ్లు కూడా ఉండయి. ఉండనప్పుడు ఈ ఎమ్మెల్యే పోయి అక్కడ ముచ్చట, మీ ఊరుకు సపరేట్ రోడ్ వేపిస్తా, పెద్ద రోడ్డు, మేము అధికారంలోకి వచ్చుడుతోటే రోడ్డు శాంక్షన్ చేపిస్తా అని చెప్తాడు. కొన్ని కొన్ని ఊళ్ళే మొత్తం చెరువులు పక్కనే ఉండేసరికి నీళ్లు మొత్తం ఊళ్ళోకి వస్తాయి. అప్పుడు నేను చెప్తాడు పెద్ద మనిషి, మీరు ఈ ఊళ్ళోకి మొత్తం వర్షం రాకుండా అంటే నీళ్లు రాకుండా పెద్ద బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తా, పెద్ద పెద్ద మోర్లు లేపిస్తా, మీరు టెన్షన్ పడవద్దు అని చెప్పి చెప్తాడు. అన్నీ శాంక్షన్ చేద్దాం, మనం గెలిచిన తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వమే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజాప్రభుత్వం, మీకోసమే మేము అందరం ఉన్నది, మీకోసం పనిచేస్తామని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు కొట్టిరు ఎమ్మెల్యేలు చాలామంది. గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తాం, మీ కుల భవనాలు కట్టిస్తాం, మీకు మోరి లేపిస్తాం, మీకు సీసీ రోడ్లు లేపిస్తాం, మీకు మేము పంటకు గిట్టుబాటు ధరిస్తాం, మీకు ఏది అన్నీ చాలా అంశాలు ఒకటి రెండు కాదు మస్తు చెప్పారు. బ్రిడ్జ్ కడతాం, అది కడతాం, ఇది కడతామని నానా రకాలుగా చెప్పారు. ఇప్పుడు నియోజకవర్గాలలో ఉన్నటువంటి జనము ఎమ్మెల్యేల దగ్గరికి పోతురు. పోయి, సార్ వర్షం వస్తే నీళ్ళు మొత్తం మా ఊళ్ళోకి వస్తున్నాయి, ఎలక్షన్ ముందు మీరు ఏమని చెప్పారు సార్? బ్రిడ్జ్ కట్టిస్తా అన్నారు, మోరేపిస్తా అన్నారు, నీళ్లు మీ ఊరుకు రాకుండా చేస్తా అని చెప్పారు, కాలువ తీపిస్తా అన్నారు కదా సార్, మరి మేమందరం ఇబ్బంది పడుతున్నాం, 17 నెలలు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, ఏమైంది సార్, ఎప్పుడు కడతారు బ్రిడ్జు, ఏమైంది సార్ మోరెప్పుడు కడతారు, ఏమైంది సార్ కాలువ ఎప్పుడు తవ్వుతారని చెప్పి ఎమ్మెల్యేలను అడుగుతున్నారు జనాలు. పాపం ఎమ్మెల్యేలకు ఏం చేయాలో అర్థమైతలేదు. వాళ్ళు సంపాదించుకునే పనిలో పడ్డారు ఎమ్మెల్యేలు, వాళ్ళకు వాళ్ళు సంపాదించుకుని ఇల్లులు కట్టే పనిలో పడ్డారు. ఇప్పుడు అట్లీస్ట్ వాళ్ళు జేబులోకి వెళ్ళి పైసలు తీసే పరిస్థితి లేదు. ఏం చేయాలి ఎమ్మెల్యేలు అన్నా కూడా నియోజకవర్గానికి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ శాంక్షన్ చేయాలి, కానీ బడ్జెట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇంకొంతమంది జనాలు ఎమ్మెల్యే దగ్గరికి పోయి, సార్ మా స్కూల్ లేదు, ఉన్న స్కూల్ మొత్తం కూలిపోయింది, మాకు స్కూల్ కట్టుర్రి, మా పొరగాళ్ళు ఇబ్బంది పడుతుర్రు, మా గవర్నమెంట్ స్కూల్ కావాలి అని చెప్పి గవర్నమెంట్ స్కూల్ అడుగుతున్నారు కొంతమంది. ఇంకొంతమంది మాకు రోడ్లు లేదు, మాకు రోడ్డు వేపిర్రి, మాకు రోడ్డు వేపిస్తా అని చెప్పి మీరు మాట ఇచ్చిర్రు, రోడ్లు కావాలని అడుగుతురు. ఇంకొంతమంది మాకు ఇల్లు లేవు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్పారు, డబుల్ బెడ్రూమ్ అని చెప్పారు, మాకు ఇందిరమ్మ ఇండ్లు కావాలి, మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి, మాకు ఉండడానికి ఇల్లు లేదు అని ఇంకొంతమంది. ఇంకొంతమంది అయితే డైరెక్ట్ ఆయన దగ్గరికి పోయి మాకు పట్టాలు చేపిస్తా అని చెప్పారు. వీళ్ళు చెప్పారు డైలాగులు మస్తు కొట్టిరు ఎమ్మెల్యేలు, మీ పోడు భూములకు కూడా పట్టాలు చేపిస్తాం, కేసీఆర్ లెక్క కాదు, మీకు పట్టాలు చేపించి పెట్టే బాధ్యత మాది అని చెప్పి డైలాగులు కొట్టారు. పెద్ద పెద్ద డైలాగులు భారీ ఎత్తున మోతాదు డైలాగ్ కొట్టిరు అన్నట్టుగా, ఏ అది చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం, మొత్తం తెలంగాణను అభివృద్ధి చేసి పడేస్తాం, డైమండ్ చేస్తాం తెలంగాణ అనేటటువంటి టైప్లో ఎమ్మెల్యేలు మాట్లాడిర్రు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలను జనాలు నిలదీసేసరికి ఎమ్మెల్యేలకు ఏం చేయాలో అర్థమైతలేదు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను చాలామంది ఎమ్మెల్యేలు అడుగుతుర్రట, మంత్రులను కూడా అడిగిర్రట, సార్ నియోజకవర్గాలలో తిరగలేకపోతున్నాం, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జనం మమ్మల్ని వచ్చి క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతుర్రు, మోరు లేపిస్తాన్నారు, స్కూల్ కడతాన్నారు, కాలేజ్ కడతాన్నారు, గుడి కట్టిస్తాన్నారు, బడి కట్టిస్తాన్నారు, అన్నీ చెప్పిర్రు, మరి ఏమైందని చెప్పి మమ్మల్ని నిలదీస్తున్నారు జనం. నియోజకవర్గాలలో తిరగాలంటే మమ్మల్ని గల్లాలు పట్టుకుని అడిగే పరిస్థితి, మా కార్లు అడ్డుకుంటుర్రు, మమ్మల్ని నియోజక పొలిమేర దగ్గరనే ఆపుతుర్రు, లోపలికి కూడా పోనిత్తలేరు, మాకంత ఆగమాగం అవుతుంది, అనవసరంగా మా నియోజకవర్గంలో మా ఇజ్జత్ పోతుంది, జనాలు వచ్చేసారి మళ్ళీ మమ్మల్ని నమ్మరు, ఒక్క 10 కోట్లని ఇవ్వండి, ఒక 5 కోట్లన్న శాంక్షన్ చెయ్యిర్రి. ఇప్పుడు అట్లీస్ట్ ఓ 10 కోట్లు ఇచ్చినా కూడా ఎమర్జెన్సీ ఎక్కడెక్కడ అవుతున్నాయో అక్కడ ఓ రోడ్డు అన్న వేపిస్తాం, ఓ స్కూలో గీలో ఏదైనా కట్టిస్తాం, ఏదైనా ఒక అభివృద్ధి చేస్తాం కదా. అట్లీస్ట్ మాకు నియోజకవర్గానికి ఇంత పైసలు శాంక్షన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ మంత్రులను అడిగితే మంత్రులు సమాధానం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంత ఓపెన్గా చెప్పిండు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది, ఏం చేయాలో చెప్పుర్రి అని రేవంత్ రెడ్డి అంత ఓపెన్గా చెప్తున్నప్పుడు ఎమ్మెల్యేలకు కూడా క్లారిటీ వస్తుంది కదా, ఇక పైసలు ఇయ్యరు, అయిపోయింది మా పని అయిపోయింది, అన్ని డైలాగులు కొట్టాం, ఆ డైలాగులు అన్నీ ఫెయిల్ అయిపోయినాయి, ఈ మా పని అయిపోయింది, ఈయన పైసలు ఇచ్చేటట్టు లేడు, ఈ పని అయ్యేటట్టు లేదు, జనాలు ఎట్లయినా గల్లాలు పట్టుకొని కొడతారు, చీపురు కట్టలు అందుకో రెడీగా ఉన్నారు మహిళలు కూడా, 2500 రావు, మాకు ఇచ్చేటటువంటి ఆ కళ్యాణ లక్ష్మి రాదు, తులం బంగారం రాదు, బతుకమ్మ చీరలు రావు, స్కూటీలు రావు, మాకు ఏం రావు, మా దుకాణం బంద్ అయిపోయింది అని చెప్పి ఎమ్మెల్యేలు ప్రభుత్వం పైన మరలబడుతున్నారు. ఇప్పుడు నిన్న రాజగోపాల్ రెడ్డి ఓపెన్గా మాట్లాడిండయ్యా, రాజగోపాల్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడు, అరే సీతక్కగా నువ్వు అడుగుతుండు రాజగోపాల్ రెడ్డి, అక్క సర్పంచ్లు ఇబ్బంది పడుతుర్రు, పెండింగ్ బిల్లులు రాలే, ప్రభుత్వ ఉద్యోగులు ఇబ్బంది పడుతుర్రు, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళు ఎటు పోవాలని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. రాజగోపాల్ రెడ్డి చెప్పింది, సిఎల్పి మీటింగ్లో కూడా చెప్పినాడు రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే అని, మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి, మీ దగ్గర పైసలు లేనప్పుడు మూసుకొని ఉండాలి, ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ, రైతు బంధు అన్నారు, రుణమాఫీ అన్నారు, పెన్షన్ అన్నారు, అదన్నారు ఇదన్నారు, పైసలు లేనప్పుడు సైలెన్స్ ఉండుర్రి, అనవసరంగా మాకు ఇబ్బంది అవుతుంది, నియోజకవర్గాలలో పోతే జనాలు మమ్మల్ని తిడుతుర్రు, కొడుతుర్రు, జనాలు మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు, నోటికొచ్చినట్టు ఎందుకు వాగుతుర్రు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఓపెన్గా చెప్పినాడు కాంగ్రెస్ పార్టీ లీడర్లకు. అంటే ఎమ్మెల్యేలు అందరూ దొరికిపోతుర్రు, రేవంత్ రెడ్డి తప్పించుకొని తిరుగుతుండు, ఎమ్మెల్యేలు మాత్రం దొరికిపోతురు పాపం. ఎందుకంటే ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో ఉంటారు, ఎమ్మెల్యేలను కలవాలంటే మన సర్పంచ్ని కలిసినట్టున్నది ఇప్పుడు కథ. ఇప్పుడు మన సర్పంచ్ని ఇంటికాడికి పోయి కలిసినట్టు ఎమ్మెల్యే ఇంటికాడ ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఏడన్నా ఒక కాడ దొరకడా? కారు ఎక్కేటప్పుడు, కార్లకి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు, లేకపోతే ఏడన్నా దిగేటప్పుడు దొరకడా? ఎమ్మెల్యే ఏనో కాడైతే దొరుకుతాడు కదా, దొరకబడుతున్నట జనం. దొరకబట్టి సార్ రైతు బంధు ఏమైంది, సార్ పెన్షన్ ఏమైంది, సార్ రోడ్ వేపిస్తాను, గుడి కట్టిస్తాను, ఇవన్నీ అడుగుతున్నారు జనం. జనానికి వీళ్ళందరూ చెప్పారు, మరి పోయి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినప్పుడు జనాలు కూడా అడుగుతారు కదా, సాధారణంగా జనాలు కూడా క్వశ్చన్ చేస్తారు కదా, ఓటేసినప్పుడు జనాలకు రైట్ ఉంటుంది కదా, అడిగేటటువంటి హక్కు ఉంటుంది కదా, అడుగుతుర్రు. వీళ్ళు సమాధానం చెప్పలేకపోతుర్రు. చెప్పలేక రేవంత్ రెడ్డి పైన అసంతృప్తితో ఉన్నారు, తిరుగుబాటు చేస్తున్నారు రేవంత్ రెడ్డి పైన. మాకు ఇంకెప్పుడు ఇస్తారు, ఏం చేస్తారు మీరు, తెలంగాణ దివాలా గివాలా అన్నీ చెప్తున్నారు, మాకు సంబంధం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర పోయి జనాలు అడిగే పరిస్థితి ఉండదు. రేవంత్ రెడ్డి దగ్గరికి జనాలు పోయి మాకు అజ్జాలు ఇజ్జాలని చెప్పి అడగరు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇయ్యడు, కలవడు, ఆయన సేఫ్ జోన్లో ఉన్నాడు, మంత్రులు సేఫ్ జోన్లో ఉన్నారు, మంత్రులు కూడా అంత సాధారణంగా ఎవరిని కలుస్తలేరు. ఎమ్మెల్యేల మేము బలైతున్నాం, మా నియోజకవర్గాలలో రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే మేము గెలుస్తామా ఓడిపోతామా అని టెన్షన్లు ఉన్నాం. జనాలు మమ్మల్ని తిడుతుర్రు, మీరు ఏం చేస్తున్నారని జనాలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తుర్రు, మాకు నియోజకవర్గానికి పైసలు ఇర్రి, మాకు ఎంతో కొంత శాంక్షన్ చేయర్రి అని చెప్పి అడుగుతుర్రు ఎమ్మెల్యేలు, అడుగుతున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని, ఏమైందని చెప్పి అడుగుతున్నారు. కాంట్రాక్టర్లు అయితే ఓపెన్గా ఎమ్మెల్యేల దగ్గర పోయి మీరు ఏం చేస్తున్నా తెలియదు, మీరు అప్పు చేసిన పైసలు ఇవ్వాలంటున్నారట కాంట్రాక్టర్లు. మాకు సంబంధమే లేదు. అరే సీసీ రోడ్లు వేసినాం, రోడ్లు వేసినాం, స్కూల్ కట్టించినాం, అది ఇది చేసినాం, అన్ని పనులు చేసినాం, మేము కూడా అప్పులు పెట్టుకున్నాం, మేము కూడా వడ్డీలకు పైసలు తీసుకొచ్చినాం, మీరు ఏం చేస్తున్నారో మాకు తెలియదు సార్, మాకు పైసలు కావాలి అని చెప్పి ఇప్పుడు కాంట్రాక్టర్లు ఎమ్మెల్యేలు వాళ్ళ ఇంటికాడ పోయి కూర్చుంటారు. పాపం వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక నెత్తికరావై రేవంత్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నారు. రేవంత్ రెడ్డి వీళ్ళకి పైసలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు అప్పు పుట్టే పరిస్థితి లేదు కాబట్టి, తెలంగాణ దివాలా తీసిందని మాట్లాడుతున్నారు కాబట్టి ఎమ్మెల్యేలు ఆగ్రహంతో ఉన్నారు. తిరుగుబాటు చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎమ్మెల్యేలు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు. మాకు పైసలు కావాలంటారు ఎమ్మెల్యేలు, ఓపెన్గా మాట్లాడుతున్నారు. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మాకెంతో కొంత డబ్బులు శాంక్షన్ చేయండి, ఎంతో కొంత ఫండ్ ఇవ్వండి రాష్ట్ర ప్రభుత్వం నుండి అని చెప్పి అడిగేటటువంటి పరిస్థితి ఎమ్మెల్యేలు. ఏదైనా సాధారణంగా ఏ పార్టీ అయినా అధికార పార్టీ ఎమ్మెల్యేలకు 6 నెలల కింద, సంవత్సరం కింద ఫండింగ్ ఇచ్చేస్తారు. ఆ నియోజకవర్గాలకు ఫండింగ్ వెళ్ళిపోతాయి. ఎంత ఇప్పుడు పెద్ద పెద్ద ఏమైనా ప్రాజెక్టులు ఏదైనా కాంట్రాక్ట్లు ఉంటే 100 కోట్లు 50 కోట్లు శాంక్షన్ చేస్తారు నియోజకవర్గాలకు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి నియోజకవర్గాలకు డబ్బులు శాంక్షన్ చేసినారు, డబ్బులు శాంక్షన్ అయిపోయినాయి. మొన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి రేవంత్ రెడ్డి పోయి దాదాపు 60 కోట్లు 70 కోట్లు శాంక్షన్ చేసి వచ్చిండు. అట్లా శాంక్షన్ అయిపోతాయి, డబ్బులు వెళ్ళిపోతాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు పైసలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఎమ్మెల్యేలు అందరూ ఆగ్రహంతో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం మరి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఇంకా ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ముందుకు పోతుంది అనేది ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.